భాష్యం జూనియర్ కళాశాల, సాయిపూర్ రోడ్, యాదిరెడ్డి చౌక్, తాండూర్. అన్ని సౌకర్యాలతో కూడుకొని సువిశాలమైన భవనం, ఆహ్లాదకరమైన వాతావరణంలో అనుభవం, అంకితభావం గల అధ్యాపకులచే విద్యాబోధన, నీట్, ఐఐటి, ఈఏపీసెట్ కొరకు ప్రత్యేకమైన సంకల్ప్ బ్యాచ్, ఎన్డీఏ, సిఏసిపిటి ఓరియంటేషన్ కోచింగ్, సాధారణ విద్యార్థులతో అసాధారణ ఫలితాలు సాధిస్తున్న ఏకైక కళాశాల భాష్యం. Choose Bhashyam for your child's bright future. Bhashyam, the achiever's choice.
Audio Jungle.
అయ్యో పాపం అమ్మాయిలు, క్లాస్ రూమ్లో బెంచీలు మోసిన విద్యార్థులు. తాండూరు ప్రభుత్వ కాలేజీలో ఘటన, ప్రిన్సిపల్ సిబ్బందిపై విమర్శలు. అందరూ కష్టపడి చదువుకోవాలి అని అంటుంటే తాండూరు ప్రభుత్వ కాలేజీలో చదువుకోవాలంటే కష్టాలు పడాల్సిందే అనేలా పరిస్థితి తయారైంది. గురువారం కాలేజీలో జరిగిన సంఘటనల వల్ల అయ్యో పాపం అమ్మాయిలు అనే మాటలు వినిపించాయి. విద్యార్థులకు ఇబ్బందులు తప్పలేదు. గదులైతే ఉన్నాయి కానీ అందులో కూర్చునేందుకు బెంచీలు ఏర్పాటు చేయలేదు. నేడు చేస్తారు, రేపు చేస్తారు అని విద్యార్థులకు నిరాశ ఎదురైంది. దీంతో ఈరోజు కాలేజీకి వచ్చిన అమ్మాయిలు పాత భవనంలో ఉన్న కుర్చీలను కొత్త భవనంలోకి మోసుకెళ్లారు. బరువైనా మోసుకుంటూ వెళ్లి తరగతి గదిలో వేశారు. కనీస ఏర్పాట్లు చేయాల్సిన బాధ్యతను విస్మరించడం పట్ల ప్రిన్సిపల్తో పాటు అధ్యాపక సిబ్బందిపై విమర్శలు వచ్చాయి. నిబంధనలకు విరుద్ధంగా కాలేజీ అమ్మాయిలతో బెంచీలను మోయించడం చర్చనీయాంశమైంది. చదువుకునేందుకు వచ్చిన విద్యార్థులతో పనులు చేయించడం పట్ల పలువురు ఆగ్రహం వ్యక్తం చేశారు. అయితే విద్యార్థులు తమంతట తామే బెంచీలు ఏర్పాట్లు చేసుకుంటామని చెప్పినట్లు ప్రిన్సిపల్ చెప్పడం గమనార్హం.
మీరు తీసుకెళ్ళు బేటా.
కాలేజీకి రాలేదు, జీరో జీరో బ్యాలెన్స్ ఉంది. కాబట్టి మనం లేబర్ని పెట్టే మాకు పర్మిషన్ కూడా లేదు.
ఆ స్టూడెంట్స్ పెట్టే పర్మిషన్ ఉందా మీకు?
స్టూడెంట్స్ కాదు సార్, ఎవరు రూమ్ వాళ్ళు తీసుకోమన్నాము. దాని వేరే ఉద్దేశం ఏం లేదు. ఇప్పుడే ఓపెన్ చేసి
అవును సార్, స్టూడెంట్స్ తోని మోపియొచ్చా?
మోపియచ్చు.
మీకు తెలియదా స్టూడెంట్స్ తోని పని చేపియాలని?
వాళ్ళ రూమ్ వాళ్ళు క్లీన్ చేసుకుంటారు సార్.
వాళ్ళ రూమ్ అంటే పక్క పక్క రూమ్ ఉంటే క్లీన్ చేసుకుంటారు సార్. హాఫ్ కిలోమీటర్ ఉంది, హాఫ్ కిలోమీటర్ అంటే మళ్ళీ సెకండ్ ఫ్లోర్ వరకు తీసుకెళ్తారు వాళ్ళు.
ఒక్కసారి స్టెప్ మార్చుకుంటే ప్రాబ్లమ్ ఉండదు సార్.
అంటే ఇప్పుడు ఇక్కడ అటెండర్స్ లేరా సార్ ఇక్కడ?
అటెండర్స్ లేరు, ఒక్కడే అటెండర్.
ఇంకా ఇద్దరు ఎవరు ఉన్నారన్నారు కదా?
రికార్డ్ అసిస్టెంట్లు వాళ్ళు వర్క్ ఎగ్జామ్ వర్క్ చూస్తున్నారు.
ఇప్పుడు మీరు ప్రిన్సిపల్ సార్, మీకు స్టూడెంట్స్ తోని మోపియొద్దని తెలియదా?
తెలుసు సార్, తెలుసు.
మరి తెలిసి ఎలా చేపిస్తున్నారు మీరు?
ఆలోచన మాకు రాలే, మేము మార్చుకోమన్నాం అంతే.
ఆలోచన మీకు రాలేదు. అదే మీ సార్ వాళ్ళతో మోపియేది ఉండే, స్టూడెంట్స్ తో ఎట్లా మోపిస్తారు?
సార్ వాళ్ళు మీరు పొమ్మన్నా సార్, గ్రూప్ సార్లని మీ దగ్గర ఉండి పోండి అన్న.
అవును సార్, అదే అటెండర్స్ లేకపోతే టీచర్స్ తో మోపియాలి, స్టూడెంట్స్ తో ఎట్లా మోపిస్తారు మీరు?
లేడీ లెక్చరర్స్ ఉన్నారు సార్, ఆరుగురు, వొకేషనల్ రూమ్లన్నీ. కాబట్టి అది ఇప్పుడే నేను తీసుకోండి సార్, చేంజ్ చేసుకోండి.
పిల్లలతోని మీరు మోయించొచ్చా?
మోయించకూడదు సార్.
మరి ఎందుకు చేస్తున్నారు?
మోయించకూడదు, కానీ మీరు వాళ్ళ రూమేగా.
సరే, క్లాస్ రూమ్ నుంచి క్లాస్ రూమ్ అంటే పర్వాలేదు.
అదే క్లాస్ రూమే సార్.
కానీ college to college difference difference ఎంత ఉంది చూడండి.
College to college
Sir, half kilometre.
Campus sir అది.
హాఫ్ కిలోమీటర్ ఉంది సార్ అది.
Building to building.